Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇంకా చాలా రోజుల తర్వాత ఉదయాన్నే ఉదయాన్నే ఇంకా వీడియో స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా చుట్టాలైతే నిన్న వెళ్ళిపోయారు. ఇప్పుడు రోజు మనం ఇంట్లో ఎలా ఉంటాం అలాగే ఉంటుంది అనమాట. ఈరోజు అయితే ఉదయాన్నే కొంచెం వేగంగా లేచి వాచ్మెన్తో మొత్తం ఇదంతా తుడిపించి ఒకసారి నీట్గా ఒత్తించి ముగ్గులు అయితే పెట్టానమాట. అలా ముగ్గులు పెట్టుకుంటే ఇల్లంతా ప్రశాంతంగా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇంక ఈ మొక్కలను కూడా పట్టించుకోక చాలా రోజులు అయ్యింది. చూడండి బాగా వాడిపోయి, అప్పుడు కరెంట్ స్తంభం పేలిపోయింది కదా, అప్పటి నుంచి మొక్కలు అయితే బాగానే డల్ అయిపోయి. మా పిల్లలిద్దరు ఈరోజు చాలా రోజుల తర్వాత వాకింగ్కి వెళ్ళారనమాట. యోగా క్లాసులు అవ్వట్లేదు, ఆఫ్టర్ హాలిడేస్ సమ్మర్ హాలిడేస్ తర్వాత అవుతాయంట. వీళ్ళు అక్కడి నుంచి చూడండి చెప్తున్నారు, హాయ్ చెప్తున్నారు అనమాట పార్క్లో నుంచి. ఇంకా ఈరోజైతే పనులన్నీ చకచకా వేగంగా చేస్తాను. ఇంకా చాలా రోజులు అయింది కదా ఇంటిని పట్టించుకోక, మనం పట్టించుకోకపోతే ఇల్లంతా పాడైపోద్ది అనమాట. ఈరోజు ఉదయాన్నే లేచి క్లీనింగ్ పని మీద ఉండి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. మరొక గ్లాస్ మంచినీళ్ళు తాగుతున్నాను అనమాట. అంత పని అయ్యింది ఈరోజు. చూడండి రాగి మగ్గులో నీళ్ళు కూడా ఈరోజే తాగుతున్నాను వన్ వీక్ తర్వాత. మళ్ళీ మనం ఎవరింటికి వెళ్ళినా మన ఇంటికి ఎవరు వచ్చినా కూడా రోజు చేసే పనుల్లోని ఇంకా బ్రేక్ పడుతుంది అనమాట. అలానే నాకు కూడా బ్రేక్ పడింది. ఇంకా అందరూ వెళ్ళిపోయేసరికి ఇల్లంతా ఖాళీ అయిపోయింది అనమాట. ఒక్కసారే చాలా బాధ అనిపించింది నన్ను అంతాను. ఇంక ఈ వన్ వీక్ అంతా సందడిగా ఉంది కదా, పిల్లలు ఇంకా అందరూ ఇంటి నిండా ఉండడం, రోజు తిరగడం, పిల్లలు నైట్ అంతా ఆడుకోవడం చాలా హడావిడిగా ఉండేది. ఇప్పుడు ఒక్కసారికి ఇల్లంతా ఖాళీ అయిపోయిందనమాట. ఇంకా అందుకనే మా అమ్మను పతి పంపించలేదు, మా అమ్మ ఉన్నారనమాట. ఇంకా నేను మా అమ్మ కలిపి ఊరు వెళ్దాం అనుకుంటున్నాము, అందుకనే ఉందనమాట. నిన్న దోసల పిండి కొంచెం మిగిలింది చూడండి, లాస్ట్లో మా చిన్న పాప వేస్తాననేసి దోసల పిండి చుట్టూ చూడండి తపాలు నిండా చేసింది పిండి మొత్తం. ఇందులోని కొంచెం గోధుమ పిండి కలిపేసుకున్నాం అనుకోండి దోసల పిండి సరిపోద్ది కదా. ఇంక ఇలా వేస్తే ఎవరికి చాలదు, అలాగని మళ్ళీ ఏ ఏది బ్రేక్ఫాస్ట్ చేయాలన్నా వీళ్ళకి ఎవరికి బాగా నచ్చుతుంది అనమాట. దోశలు అయితే బాగా నచ్చుతాయి. గోధుమ పిండి అట్లు కూడా బాగా వస్తాయి అనమాట. ఇలా కొంచెం రుబ్బు మిగిలిపోయింది అనుకోండి, అందులో కొంచెం గోధుమ పిండి జీలకర్ర వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టామనుకోండి, ఆ ఇడ్లీ పిండిది రుబ్బు ఉంటుంది కదా, దోశ రుబ్బు, ఈ గోధుమ పిండి అన్నీ బాగా మిక్స్ అవుతాయి, బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని దోశలు వేసుకుంటే చాలా బాగుంటుంది. చట్నీ లేకుండానే తినేయచ్చు అనమాట, పచ్చడి వేసుకొని అంత టేస్టీగా వస్తుంది. ఇంకా అందుకనేసి అయితే కొంచెం పిండి అయితే ఇలా తయారు చేసి పక్కన పెట్టేసి దోశలు అయితే వేసేస్తున్నాను. దోశలు ఏ పిండితో చేసినా ఎలా చేసినా మా పిల్లలకి నచ్చుతాయి అనమాట. ఇంక ఇడ్లీ కూడా కొంచెం నచ్చుతుంది. ఉప్మాలు అవంటే అస్సలు నచ్చవు. ఎప్పుడైనా వీక్లీ వన్స్ ఉప్మా పెడితే పర్లేదు, కానీ రోజు పెట్టామనుకోండి, రోజు తప్పించి రోజు పెట్టినా కూడా గొడవ చేస్తారు. అదే దోశలు అనుకోండి, రోజు పెట్టినా కూడా తింటారు. ఇంకా అలా ఉంటుంది మా వాళ్ళతోని. ఇంకా వాళ్ళు పార్క్ నుంచి వచ్చేసరికి ఆకలి ఆకలి అంటారు. నేను ఫస్ట్ అయితే వాళ్ళకి వేగంగా దోశలు అయితే వేసి ఇచ్చేస్తున్నాను. అలానే ఈరోజు అయితే మా మా పాప వాళ్ళ ఫ్రెండ్ వచ్చిందనమాట. ఇంకా అటువైపు మా హస్బెండ్ పనుండి వెళ్తే ఇంకా వస్తాను అంకుల్ అన్నదంట, తీసుకుని వచ్చారు. వీళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత చూడండి, నాకు దోశలు వద్దు మమ్మీ బ్రెడ్ ఆమ్లెట్ కావాలని అంటున్నారు.
ఇంక ఏదో ఒకటి ఏదైనా చూసారనుకోండి అది కావాలంటారు. ఇంట్లో అలాగా బ్రెడ్ ఉంది కదా అని ఇలా బ్రెడ్ ఆమ్లెట్లు అయితే వేసి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లోకి ఇచ్చేసి అలాగే ఒక్కొక్క దోశ కూడా ఇచ్చాను. అలాగే దోశ పిండి కూడా కొంచెమే ఉంది కదా, చాలదు.
ఇంకా అందరికైతే
ఇంకా అందుకని అడగగానే ఇలాగా బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేసాను వాళ్ళకి. అయితే బ్రెడ్ ఆమ్లెట్ ఎలా వేస్తానో చూపిద్దాం మమ్మీ అంటుంది మా చిన్న పాప. మా చిన్న పాప ఉందనుకోండి ఏదో ఒక వీడియోస్ తీయడానికి బాగా హెల్ప్ చేస్తుంది. నువ్వు పట్టుకుంటాను నువ్వు తీ మమ్మీ అంటుంది. నేను బ్రెడ్ ఆమ్లెట్ అయితే ఏం వెరైటీగా అయిను కొంచెం ఉప్పు కారం పసుపు వేసేసి అందులో ఎగ్ కొట్టి చేసేస్తానమాట. సింపుల్గానే మనం బ్రెడ్ ఆమ్లెట్ తినడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు వేస్తారు కదా, అప్పుడు చూసి ఇంటికాడ ఒకసారి ప్రయోగం చేసి అలాగ అలవాటు చేసుకుంటారనమాట. అంటే నేను ఓన్గా ఏం తయారు చేయను. చూడండి ఇలా బాగా షేక్ చేస్తే మనకి ఫ్లఫీగా వస్తుందని అంటుంది. సరే కదా అనేసి ఇలా నీట్గా చేసేసుకొని ఇప్పుడు పెనం మీద అయితే వేసేసుకుంటున్నాను. ఈ ఆమ్లెట్లు వేసినప్పుడు నాకు ఎంతమంది గైడ్ చేశారు తెలుసా. ఇప్పుడు మా చిన్న పాప చేసింది, మధ్యలో మా ఆయన కూడా దూరిపోయారనమాట. అంటే ఆమ్లెట్ని ఫస్ట్ ఇలా వేసి మళ్ళీ తిరగేసి కూడా ఇలా వెయ్యాలని చెప్తున్నారు. నేను నార్మల్గా ఒకవైపు వేసి వదిలేస్తున్నాను అనేసి. ఇంకా రెండో బ్రెడ్ పెడదామంటే రెండో బ్రెడ్ పెట్టకూడదు, ఒక బ్రెడ్కి ఒక ఆమ్లెట్ అంటున్నారు. చూడండి ఎంతమంది జడ్జి చేశారు ఈ ఆమ్లెట్కి. ఎందుకంటే నేను ఎక్కువ బ్రెడ్ ఆమ్లెట్లు గట్రా వేయను. ఇంకా అలాంటివి ఏమైనా స్పెషల్గా తినాలంటే బయటకు వెళ్ళినప్పుడు తినడమే కానీ ఇంట్లో అయితే రోజు దోశలు ఇడ్లీలు ఉప్మాలు ఇవే ఉంటాయి, స్పెషల్ ఏం చేయను. మా వాళ్ళు కూడా అదే అంటారు, ఏంటి మమ్మీ ఎప్పుడు ఒకటే చేస్తావు, ప్యాన్ కేక్లు ఎగ్ ఆమ్లెట్లు అలాంటివి చేయొచ్చు కదా అని అంటారు. నాకు ఉదయాన్నే అంత టైం కుదరదు, ఇంకా కొత్త వంటలు చేయడం మీద అంత ఇంట్రెస్ట్ ఉండదనమాట. ఇంకా నాకు కూడా ఫస్ట్ నుంచి ఇవే ఫుడ్ ఐటమ్స్ అలవాటు కాబట్టి పిల్లలకు కూడా అవే అలవాటు అయిపోతున్నాయి. చూడండి ముగ్గురికి అయితే మొత్తానికి బ్రెడ్ ఆమ్లెట్లు ఒక్కొక్క దోశ వేసి బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేశాను. ఇంకా తినైతే మాకు దగ్గరలోనే ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు వీళ్ళు వెళ్తారు, తను కూడా వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టిన వెంటనే నీట్గా ఇలా పూజ అయితే చేసేసుకున్నాను చూడండి. ఇంకా పూజ అయిపోగానే మధ్యాహ్నం లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్లోకి అయితే ఈరోజు చపాతీలు చేస్తున్నాను అనమాట. ఇంకా మా అమ్మగారు అయితే మధ్యాహ్నం చపాతీలు తింటారు, కొంచెం షుగర్ ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకే రైస్ తక్కువ, చపాతీలు కర్రీస్ ఎక్కువ తింటుందన్నమాట. అందుకని ఎక్కువ చపాతీలు చేసి పక్కన పెట్టేసాం అనుకోండి మధ్యాహ్నంకి ఈవినింగ్కి సరిపోతాయి. అలా పొయ్యి దగ్గర వంట చేయాలంటే కుదరదు కదా, అందుకనేసి డిష్ నిండా చేసి అయితే పక్కన పెట్టేస్తున్నాను. అలాగనే బెండకాయ ఫ్రై చేశాను, దాంతోపాటు పప్పు టమాటా కూడా వండాను అనమాట. చపాతీలు అయితే అయిపోయి ఇగోండి పప్పు టమాటా అయితే వండాను. ఇంకా నైట్ వరకు వంట అయితే ఉంటుంది. నైట్ ఓన్లీ అన్నం ఒక్కటి పెట్టుకుంటే సరిపోద్ది. రోజు అంతే, మధ్యాహ్నం ఒక్క పూటే కర్రీస్ అయినా చపాతీలు అలాంటివి ఏం చేయాలని మధ్యాహ్నం ఒక్కసారి చేసి పక్కన పెట్టేస్తాను. మళ్ళీ నైట్ నైట్ కూడా వంట పని పెట్టుకోవడం అంత ఇంట్రెస్ట్ ఉండదు. ఇంకా నైట్ కూడా అంత ఇంట్రెస్ట్గా ఇంట్లో ఎవరు తినరు అనమాట. ఏదో తిన్నామంటే తిన్నామన్నట్టు తినేస్తారు. సో అందుకనే మధ్యాహ్నమే అన్నీ రెడీ చేసి పక్కనైతే పెట్టేశాను. చూడండి వేడికి చెమటలు చూడండి ఎలా కారిపోతున్నాయో. వాతావరణం కొంచెం చల్లబడింది కానీ అయినా సరే చాలా ఉక్కబోస్తుంది అనమాట. గాలి అనేది అసలు ఏనే వేయట్లేదు. అందుకనేసి ఒకేసారి పని అంతా చేసి పక్కన పెట్టేయచ్చు అని అంటున్నాను అనమాట. మా అమ్మ అంటుంది ఏం పిచ్చి పట్టింది నీకు, వీడియోస్ పిచ్చి పట్టేసింది ఈ మధ్యన, వీడియోస్ తీసుకుని అన్ని పనులు చేస్తున్నావు అని తిడుతుంది అనమాట. మా ఇంట్లో అయితే ఎవ్వరు యూట్యూబ్ వీడియోస్ చేసేవాళ్ళు తక్కువ తక్కువ కదా, అసలు లేనే లేరు. అన్నీ వెరైటీగా చేసేది నేను ఒక్కదాన్ని అనమాట ఇంట్లోని.
చూడండి, మా ఇంట్లో ఎవరు చేయలేని పనులన్నీ మా ఫ్యామిలీలోనే ఎవరు లేరు యూట్యూబ్ సంబంధించి. నాకెందుకు వచ్చిందో కానీ ఇది వచ్చిందనమాట. ఇంకా నేను చెప్ ఈరోజు లంచ్లోకి అయితే ఏమేమి పెట్టామనేసి మా పెద్ద పాప చెప్తుంది ఈరోజు. కానీ ఫ్రెండ్ ఉంది కదా, ఫ్రెండ్ ముందనమాట బిల్డప్ చేస్తుంది, మా మమ్మీ ఇలా వీడియోస్ చేస్తుంది అని చెప్పడానికి. ఇంకా ముగ్గురికి అయితే ఫస్ట్ అయితే లంచ్ పెట్టేస్తున్నాను. చూడండి, ఒక్కొక్క చపాతీ వేస్తున్నాను. చపాతీ అయితే ఇంట్లో అందరికీ ఫేవరెట్ అనమాట. కొంచెం ఓపిక చేసుకొని చెయ్యాలి కానీ ప్రతి ఒక్కరు తింటారు, తినమని అనరు. మూడు పూటలు పెట్టినా కూడా చపాతీ ఇంట్రెస్ట్గానే తింటారు. కాకపోతే నాకు టైం చాలదని ఇంకా ఇప్పుడు ఎందుకు ఇప్పటి నుంచి చపాతీలు అలవాటు చేయడం, మన వైపు కొంచెం చపాతీలు తక్కువే తింటారు కదా, అందుకనేసి ఎక్కువ చేయను అనమాట. ఫస్ట్ అయితే మా అమ్మకి ఇచ్చేస్తున్నాను నేను టిఫిన్. హాల్లో కూర్చొని తింటాను అంటుంది అనమాట. లోపలికి రమ్మంటే నేను వీడియోస్ తీస్తున్నాను కదా, అందుకని వీడియోస్ తీస్తున్నావు అనేసి రానంటుంది అనమాట. మా అమ్మకి ఇవ్వడం చూసి మాకు కూడా హాల్ దగ్గరికి ఇచ్చే టీవీ చూసుకొని తింటాం అంటున్నారు. కానీ ఇంకా అలవాటు అయింది అనుకోండి అక్కడ మొత్తం పంపేస్తారనమాట. ఇప్పటికే బొద్దింకలు కిచెన్లో కూడా కొంచెం కొంచెం ఉన్నాయి కదా, మళ్ళీ అక్కడ కూడా స్ప్రెడ్ అయిపోతే వద్దు అని చెప్పి భయపెట్టేసి ఇలా అయితే కిచెన్లోకి తీసుకుని వచ్చారనమాట. టీవీ లేనిది వీళ్ళకి ముద్ద దిగదనమాట. ఇంకా ఇంతకు ముందు డైనింగ్ టేబుల్ లేనప్పుడు అయితే హాల్లోనే కూర్చొని తిని గొప్ప కంగాలు చేసేవాళ్ళు. ఇప్పుడైతే అస్సలు పర్మిషన్ ఇవ్వను అనమాట. మొక్కలేదు ముద్ద దిగదు అంటారు కదా, అలా టీవీ లేని వీళ్ళకి ముద్ద దిగదనమాట. అలాంటి పిల్లలు మా పిల్లలు. మొత్తానికైతే వచ్చారనమాట. చూడండి, ఇలాగైతే లంచ్ పెడుతున్నాను. వాళ్ళకి కూడా కొంచెం పప్పు కర్రీ చపాతీ అలా పెట్టేశాను. ఇక్కడ నుంచి టీవీ చూసేస్తుంది చూడండి మా చిన్న పాప. టీవీ అన్నా యూట్యూబ్ అన్నా గొప్ప ఇంట్రెస్ట్ అనమాట. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ కూడా చేసేది, కానీ ఇప్పుడు చదువుకో అమ్మ కొంచెం పెద్ద అయిపోయి నాకు చేసుకుందు కానీ అని చెప్పి ఇప్పుడు మానిపించాను. చూడండి, ఇక్కడ నుంచి టీవీ ఎలా చూస్తున్నారో, అది కూడా ఫిల్మోజీ వస్తుంది కదా, ఆ ఫిల్మోజీ చూసుకుంటూ తినేసి తింటున్నారు. తింటూ తింటూ మధ్యలో వీళ్ళకి అప్పడాలు గుర్తొచ్చాయి అనమాట. అప్పడాలు వేపుతానన్నావు మమ్మీ అనేసి, సరే కదా అడిగారు కదా అనేసి ఇంకా అప్పడాలు అయితే ఇప్పుడు వేపేస్తున్నాను చూడండి. ఏది పెట్టినా కూడా ఏదో ఒకటి అడుగుతారనమాట, ఏదో ఒక వంక పెట్టాలనేసి అడుగుతారు. ఇంక ఈ అప్పడాలన్నీ ఇలా వేపేసి పట్టుకుని వెళ్తున్నాను చూడండి. ఇవైతే ఈసారి ఊరి నుంచి అప్పడాలు రాలేదు. ఇంకా సమ్మర్లోని ఎక్కువ మినప్పప్పు అప్పడాలు, నెయ్యి ఒడియాలు, చిన్నొడియాలు అలాంటివన్నీ పెడతారు కదా. ఊర్లో అయితే మా అత్తయ్య పెట్టించి ప్రతి సంవత్సరం పంపిస్తుంది, ఇయర్ కూడా పంపిస్తుంది. కానీ ఇప్పుడు ఇంకా మే కదా, జూన్ జూలై ఆ టైంలో పిల్లలు స్కూల్ స్టార్ట్ అవుతాయి కదా, ఆ టైంలో పంపిస్తుంది అనమాట. అవి కూడా పిల్లలకు బాగా ఇష్టం, ఇష్టం అనేసి చేసి పంపిస్తుంది. ఒకవేళ ఆవిడ చేయడం అవ్వకపోయినా సరే ఎవరితో నుంచి చేయించడమైనా అలా చేసైనా పంపిస్తుంది అనమాట. ఇంకా అవి వచ్చినంత వరకు బయట కొనుక్కున్న అప్పడాలే. ఇంకా అప్పడాలకు కూడా కొట్టించుకుంటారు అనమాట. అందుకనే వాటాలు వేసేస్తున్నాను, ఎవరు వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. పిల్లలకి మధ్యాహ్నం అయితే లంచ్లో పెట్టాను అనమాట. ఇంక లంచ్ అయిపోగానే మేము కూడా లంచ్ చేస్తాము. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత మనకి యూట్యూబ్ పనులు ఉంటాయి కదా, వీడియోస్ చేసుకోవడం అవన్నీ చేసుకుంటున్నాను అనమాట. పిల్లలు కొంచెం చల్లబడిందో లేదో పార్కులోకి వెళ్ళిపోయారు చూడండి. పార్కులోకి వెళ్ళిపోయి తొక్కుడు బిళ్ళ ఆడుతున్నారు, కొత్తగా నేర్చుకున్నారంట ఆట. ఇంకా ఈ మధ్యన అయితే పార్కులోని పిల్లలు హడావిడి మామూలుగా లేదనమాట, సెలవులు కదా.
చుట్టుపక్కల ఉన్న పిల్లలు అందరూ వస్తున్నారు ఆడుకోవడానికి చక్కగా. సాయంత్రం మూడు గంటల నుంచి సెవెన్ సెవెన్ థర్టీ వరకు కొంచెం లైట్ ఉంటుంది కదా, సన్లైట్, ఆ ఉన్నంతసేపు ఆడుతూనే ఉంటారు. హడావిడిగా గొప్ప సందడిగా ఉంటుంది. ఇంకా పిల్లలైతే సెవెన్కి ఇంటికి వచ్చారు. రాగానే ఫ్రెష్ అయిపోయి ఉదయాన్నే వండినవే కర్రీస్ ఉన్నాయి కదా, కొంచెం వేడివేడిగా అన్నం పెడితే ఇంక తినేసి పడుకుని పోయారు. బాగా అలసిపోయారు అనమాట ఉదయాన్నే నుంచి ఆడి ఆడి. ఈ మధ్యన తిరగడాలు కూడా ఎక్కువయ్యాయి కదా, అయినా సరే ఆడేసుకుంటున్నారు. ఇంకా రాగానే తినేసి పడుకుని పోయారు. ఇంక వాళ్ళు పడుకోగానే నేను కిచెన్ అంతా క్లీన్ చేసుకొని ఇంకా రాగి మగ్గులో నీళ్ళు పడతాను కదా ప్రతిరోజు నైట్, పట్టేసి ఎక్కడక్కడ నీట్గా సర్దేస్తున్నాను. నైట్ అయ్యేసరికి కిచెన్ అంతా క్లీన్గానే పెడతానమాట. ఇంకా ఈరోజు అంతా ఇలా జరిగింది. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదన్నమాట సంగతి. Thanks for watching. Bye bye, good night.